మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మదరిండియా. రచన లత. లతా పేరిట ప్రసిద్ధిగాంచిన తెన్నేటి హేమలత గారి రచన మదరిండియా. కథ వినే ముందు లత గారి గురించి సంక్షిప్త పరిచయం. తెన్నేటి హేమలత గారు 1963లో గృహలక్ష్మి స్వర్ణ కంకణం అవార్డు గ్రహీతగా ఉన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆమెను కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. 1981లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విలక్షణమైన మహిళా పురస్కారాన్ని అందించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో 20 సంవత్సరాల పాటు ఆమె పనిచేశారు. ఆమె ఆల్ ఇండియా రేడియో విజయవాడ కేంద్రంలో అనౌన్సర్గా పనిచేశారు. ఆమె ప్రసిద్ధిగాంచిన రామాయణ విషవృక్ష ఖండన కూడా 2 భాగాలుగా రాశారు. అనేక నవలలు, కథలు రాసిన ఆమె సాహిత్యము అంతగా ఈ తరానికి లభ్యం కావటం లేదు. గాలి పడగలు నీటి బుడగలు అనే నవల, మోహనవంశీ నవల, ఊహాగానము 5 సంపుటాలు, రాగజలది అనే నవల, మహానగరంలో స్త్రీ అనే నవల, ఎడారి పువ్వులు అనే నవల, లత సాహిత్య వ్యాసాలు అనేవి మనకిప్పుడు లభ్యమవుతున్నాయి. నేను ఈ కథను కూడా పంచవటి అనే కథల సంపుటి నుండి సేకరించాను. తెలుగులో ప్రసిద్ధిగాంచిన విలక్షణమైన రచయిత తెన్నేటి హేమలత గారి కథను నేను పరిచయం చేయటం నాకు ఒక మంచి అవకాశం లభించిందనే చెప్పవచ్చు. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ కథ మీరు విని మీ అభిప్రాయాన్ని తెలుపుతారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాము. మదరిండియా, రచన లత. కథ వినండి. వెంకటరత్నం, అప్పలస్వామి ఇద్దరు ముద్దాయిలుగా కోర్టులో నిలబడ్డారు. రెండో ముద్దాయి మేనత్త చిన్న నరసమ్మాంబ. వీళ్ళిద్దరూ కలిసి తనను గోని సంచిలో వేసి మూతి బిగించి చంప ప్రయత్నించారని ఫిర్యాదు చేసింది. ఇప్పుడు అదే కేసు విచారణకు వచ్చింది. ముద్దాయిలు కూర్చునే బెంచి మీద ముద్దాయిలిద్దరూ ముడిచిపెట్టు కూర్చున్నారు. రెండో ముద్దాయి అప్పలస్వామి కాటామేస్త్రి. పొట్టిగా లావుగా ఉంటాడు. కాళ్ళు చేతులు తాబేలు కాళ్ళు చేతుల్లాగా కురచగా ఉంటాయి. పిల్లలాడుకునే ఒక రకం బొమ్మలాగా మొండెం మీదనే తల అతికించినట్లుంటుంది.
ఇహ మొదటివాడు వెంకటరత్నం సన్నగా ఓ మాదిరిగా ఉన్నా కానీ వంకర మెడ, చప్పిడి దవడలు, మెల్లకన్ను వల్ల వికారంగా ఉండటమే కాకుండా జబ్బు పడినట్లుగా కూడా కనిపిస్తాడు. ఇతని వృత్తి ఆంధ్రదేశంలో నాటుసారా అమ్మడం. సాక్షులు కూర్చునే మరో బల్ల మీద చిన్న నరసమాంబ ఉరఫ్ చిన్నరాసమ్మ కూర్చుని ఉన్నది. పుప్పిగోరి లాంటి మొహంతో సామాన్యంగా నిద్రస్తూ పోవటానికి వీల్లేని పరిస్థితుల్లో ఉన్న దానిలా కనిపిస్తుంది. ప్లేడర్ గారు ఆవిడను చూసి, శ్రీమతి చిన్న నరసమాంబ ఉరఫ్ చిన్నారసమ్మ గారు, వీళ్ళిద్దరూ నీ దగ్గరకు వచ్చి నిన్ను గోని సంచిలో దించి మూతి కట్టే వరకు చూస్తూ ఎట్లా ఊరుకున్నారమ్మా అని ప్రశ్నించాడు. అయ్యా, మరేం జరిగిందంటే, లేచి నుంచుని కోర్టు వారికి వివరంగా మనవి చెయ్యి. చిన్నారసమ్మ లేచి నిలబడింది. అప్పుడు ఆమె స్వరూపాన్ని చూసి జడ్జి గారే దడుసుకున్నారు. అప్పుడు నేను పిడకలు చేస్తున్నానండి, వీళ్ళిద్దరూ వీళ్ళు పాడుగాను మెల్లిగా వచ్చినారండి. మా చచ్చినాడు ఇంకా కూటికి తగలడకపోవటం వల్ల ఆడి కోసమే చూస్తున్నానండి. అట్టి సమయంలో వీళ్ళిద్దరూ నన్ను చెరోవైపు నుంచి పరీక్షగా కళ్ళార్పకుండా చూడటం ఆరంభించారు. అయ్యా, వీళ్ళిద్దరినీ కింద పెడితే పంటలు, పైన పెడితే వానలు ఉండవండి. ఏరా ఏం కావాలి, కూడు తింటావా అని అడిగాను. వీళ్ళిద్దరూ మాట్లాడితేనా? ముద్దాయి అప్పలస్వామి ఫిర్యాది మాటలకు అడ్డొస్తూ, నేనే అప్పుడు బాగా తాగేసున్నాను బాబయ్య అంటూ ఉండగానే వెంటనే రెండో ముద్దాయి వెంకటరత్నం ఎత్తి పొడుపుగా, ఇద్దరం తాగేసినామని చెప్పరాదురా అప్పిగా, నీ ఉత్తే హరిశ్చంద్రుడు తమ్ముడివి కాదుగా అన్నాడు. జడ్జి గారు సీరియస్గా ప్రశ్నించారు. అంటే ఇద్దరు బాగా తాగి ఉన్నారనా మీ అభిప్రాయం? సరిగ్గా అంతేనండి అయ్యా అన్నాడు అప్పలస్వామి. సరే, నువ్వు చెప్పేది కానివ్వమ్మా అని కసిరాడు ప్లేడర్ గారు. చిత్తం బాబు. ఆ తర్వాత అప్పిగాడు నాతో అన్నాడు కదా, అత్తా 5 రూపాయలు ఇస్తాను, చెప్పినట్లు చేస్తావా అన్నాడు. వీళ్ళు ఎదవలని తెలిసినా గాని బాబయ్య 5 రూపాయలు కాసుపడ్డానండి. మరి 5 రూపాయలండి, 5 రూపాయలే లేవండి, అందుకని ఒప్పేసుకున్నానండి. లోనున్న కాటా సామాన్లు బయట పెట్టమన్నారండి. అయ్యా, మోచేయి బెణికిన చచ్చి చెడి అవి చేరేసినానండి. దిక్కుమాలిన కాట మీరెప్పుడూ మోయలేదనుకుంటాను బాబయ్య, తగని బరువండి. అయ్యా, అంతసేపు ఈ పనికి మాలిన ఎదవలిద్దరూ కూర్చుని గ్లాసు మీద గ్లాసు తాగేస్తూనే ఉన్నారండి. మరి మద్య నిషేధం తీసేసినారు కదండి దొరలు, తమకేం తీసేసినా తీసేశారు, తమ సొమ్మేం పోయింది కనుక అని జడ్జి గారే మద్య నిషేధం రద్దు ఖాయం చేసినట్లు కోప్పడింది చిన్నరసమ్మ.
అది విని ప్లేడర్ కంగారు పడుతూ కసరి ఆమెను కథ కానివ్వమన్నాడు. వద్దురా, ఇక తాగమాకండిరా అన్నాను. వాళ్ళు వినలేదండి. నీ పని నువ్వు చూసుకోయే అని కసిరారండి. తాగిన కుంకలతో మనకేమిటని నేను నా పని మీద ఉండిపోయానండి. ఆ దిక్కుమాలిన కాట రాళ్ళు యువతలకి చారేసినాక వాళ్ళకి చెప్పానండి. అప్పుడు అప్పిగాడు అన్నాడు కదా, అత్తా ఆ ముతకషేర ఇప్పి చిన్న గుడ్డ కట్టుకురా అన్నాడు. నాకు భయం వేయలేదండి. ఆ ఎదవలు నా చేతిలోనే పెరిగారు. ఆ పైన 5 రూపాయలు చూడండి భేదముండని. నాకు 5 రూపాయలు ఎలాగొస్తాయి చెప్పండి బాబయ్య. సరేనని షేరెప్పానండి. కడియాలు తీయమంటే తీశానండి. కట్టుకునే చిన్న గుడ్డ తప్ప పుట్టిందాన్ని పుట్టినట్టేమో అనుకోండి బాబయ్య. ఆ పళంగా వాళ్ళిద్దరూ లేచి పక్కన గోని సంచి అందుకుని నన్ను అందులో కుక్కి కాటాలో పెట్టారండి. నాకు ఊపిరాడలేదండి. బాబయ్య అరిస్తే తంతామన్నారండి ధర్మపెబులు. మరేం సావమంటారో చెప్పండి. వాళ్ళు నన్ను బయటకు తీసి అత్తా చీర కట్టుకో అనగానే పారిపోయి కర్ణంగారింటికి పోయానండి. ఆయన పోలీసు కబురు పంపించేసరికి వీళ్ళిద్దరూ పోటాడుకుంటున్నారండి. 50 కిలోలుందని ఒకడు, 46ఏనని మరొకడు కలపడ్డారండి. ఏంటో బేరం అటండి. అదేంటో మరి పోలీసులు ఇద్దరినీ పట్టుకున్నారండి. అంతేనండి, సత్యప్రమాణకంగా జరిగింది ఇంతేనండి అని నమ్మకంగా పలికి కూర్చుంది. చిన్నారసమ్మ కోర్టు వారి గుసగుసల్ని కసిరి, ముద్దాయి అప్పలస్వామి కిరాతకుడు, అతనే ఈ హత్యా ప్రయత్నం చేశాడని నమ్మకంగా తెలుస్తున్నది. శ్రీమతి చిన్న నరసమ్మ గారి ఆభరణాలకు ఆశించి ఈ ఘాతకం తలపెట్టినట్లు స్పష్టం అవుతుంది అన్నాడు ఫిర్యాది తాలూకు ప్లేడర్ గారు. దీనికి నీ సంజాయిషి ఏమిటి అప్పలస్వామి అన్నారు జడ్జి గారు. తెలుగు తనెంత తీయగా పలకాలో అంత తీయగాను పలికినట్లు సంతృప్తి పడుతూ. అప్పలస్వామి లేచి నిలుచుని దేనంగా, నేను తాగేసి ఉన్నానండి బాబయ్య అన్నాడు. ఆ సంగతి నేను గ్రహించాను. అనంతరం అన్నాడు మేధావంతుడైన జడ్జి గారు. చిత్తం చెప్తానండయ్యా. ఆ రోజు నేను రత్తిగాడి సారా దుకాణం దగ్గరికి వెళ్ళానండి. ఆడో గలాస్ నాకు ఇచ్చాడండి. ఆడు కూడా ఒకటి వేసుకున్నాడు. మరి నేను మర్యాద కోసం ఆడికో గలాస్ ఇచ్చి నేను గలాస్ వేసుకున్నాను. ఇలా మధ్యాహ్నం దాకా ఇస్తీ వాయనం పుచ్చుకుంటి వాయనంగా తాగేశామండి. ఆ పళంగా రత్తిగాడు ఏడవటం ఆరంభించాడండి. ఏట్రా ఎందుకు దుఃఖపడతావు అని అడిగానండి. ఎల్లుండికి 50 రూపాయలు కావాలి నాకు, నేను ఏడవటానికి రెడీగా ఉన్నాను.
ఒరేయ్ అప్పి, నాకు అమ్మ లేదురా, మా అమ్మ చిన్నతనంలోనే నన్ను ఒగ్గేసి లేచిపోనదిరా, అమ్మో అమ్మో అని ఆడి శవం దగ్గర ఏడ్చినట్టు రాగాలు ఆరంభించాడు. నాకప్పుడు బ్రహ్మాండమైన ఐడియా వచ్చిందండి. ఆడికి అమ్మ కావాలి, నాకా 50 రూపాయలు కావాలి, కనుక మా అత్తనమ్మేస్తే ఇద్దరికీ లాభం అనుకుని ఆడికి ఆ విషయం చెప్పానండి. తాగేసినాం కదా బాబయ్య, ఆడు ఒప్పేసుకున్నాడండి. ఆడు మరి తక్కువ తాగనేది కదా, ఎంతకిస్తావు, ఏ లెక్కకిస్తా నన్నాడండి. నేను కాటా మేస్త్రిని, ఆ అలవాటు ప్రకారము కిలోల లెక్కన అమ్ముతానన్నానండి. ధర దగ్గర కాస్త పేచీ వచ్చినా 54 రూపాయల 9 అణాలు నాకు కావాలి. అది ఏదొక వ్యాపారం లెగండి, కిలో బియ్యం రూపాయి బేడా, ఆ లెక్కనే అత్తని కూడా అమ్ముతానన్నానండి. కనీసం 50 రూపాయలు వస్తాయని నా అంచనా అండి అన్నాడు అప్పలస్వామి. ఇంతలోనే వెంకటరత్నం తేలుకుట్టినట్లు కయ్యమని ప్రారంభించాడు. అయ్యో చిత్తగించాలి పెబువులు, వయసులో ఉన్న ఆడదైతే కిలో రూపాయి బేడ అర్థం ఉంది. నాకు కావాల్సింది అమ్మ, ముసిలిది కదా అండి. మరి ఈ ఎదవ అంత ధర చెబితే అంతకు నేను ఒప్పుకున్నానండి. ఎదవది మేకనే కిలో 4 రూపాయలకు అమ్ముతారు కదా, అత్తని అంతకంటే తక్కువకు అమ్మటం ఏటి న్యాయం? తమరే సెలవియ్యండి. సారా అమ్మోడికే అంత తెలివి ఉంటే మరి నేను కాటా మేస్త్రిని, వ్యాపారంలో బరువు సులువులన్నీ నాకు తెలుసు. కిలో రూపాయి బేడకి తగ్గనన్నాను. ఆడు రూపాయి కంటే ఎక్కువేమనన్నాడు. చివరికి రూపాయి 10 పైసలకి బేరం కుదుర్చుకున్నామండి. సరే ఇద్దరం ఇంటికొచ్చామండి. అత్త పిడకలేస్తుంది, 50 రూపాయలు రాకపోతాయా అని నా ధైర్యం. ఆడి ధైర్యం ఏంటంటే అట్టు గింజలా ఉంది కదా, సబగ్గా కొనేసి అమ్మగా ఉంచుకుందామని. అయ్యా ఇద్దరం తాగేసున్నాం, ధర్మపెబులు కటాక్షించాలి. మరిప్పుడు తూకం సంగతి ఏంటనే ఆలోచన వచ్చింది. మా అత్త సంగతి తమకు తెలవదు. ఆ నంజ మా చెడ్డ తెలివి కలది, ఓ పట్టాన అది మాటనదు. డబ్బు అంటే మాయాస, దానికి డబ్బాస పెట్టి సంచిలో దూర్చి కాటాయేద్దామని నిర్ణయం చేసుకున్నాం అన్నాడు అప్పలస్వామి. అయ్యా నేను కూడా మనవి చేస్తానండి, ఈడున్నాడే అప్పిగాడు మా చెడ్డ తెలివిగలోడు. అదిగో నా శక్తిని చూసేరుగా, నాకు అమ్మ అమ్మ కావాలి, నేను తల్లిలోనేడును కదా, తల్లి లేకపోతే అందుకని కాస్త ధరా చేస్తే అయినా అమ్మను కొందామని అనుకున్నాను. మా అమ్మే అలా నిలబడి నా ఇంట్లో పిడకలేస్తుంటే నాకేటి కావాలా ఈ నోకంలో అనుకున్నాను. అందుకని అప్పిగాడు అత్తని సంచిలో దూర్చి కాటా వేసేస్తున్నాము. కొనండయ్యా లెక్క తెలిస్తే నేను 63 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. నా దగ్గర 48 కంటే లేవు. ఆడేమో ఇల్లేదంటాడు.
ఇంతలో పోలీసులు వచ్చారండి. న్యాయ ప్రకారము మా అమ్మని నాకు ఇప్పించాలండి అన్నాడు మరో ముద్దాయి వెంకటరత్నం. అయ్యా, ధర పూర్తిగా ఇస్తే నాకు అభ్యంతరం లేదండి. ఎంతగా గీసినా బేరం బేరమేనండి, పెబులు కటాక్షించాలి అన్నాడు అప్పలస్వామి. జడ్జి గారు కోర్టు నిర్ఘాంతపోయారు. ఇలాంటి కేసుకి తీర్పేమిటో గతించిన న్యాయశాస్త్రంలో ఎక్కడా లేదు. ఇంతలో శ్రీమతి చిన్నారసమ్మ, అయ్యా నా 5 రూపాయలు ఇవ్వలేదండి ఎదవలు, న్యాయం దయచేయించాలి తమరు అంది. అమ్మ, నాకు అమ్మ కావాలి, ఎంత ధరైనా సరే నాకు అమ్మ కావాలి, తల్లి లేనోడిని దిక్కులేనోడిని అని ఏడవటం ప్రారంభించాడు వెంకటరత్నం. అంతవరకు మాట్లాడకుండా ఉన్న కుర్రప్లేడరు తన అభిప్రాయం వెలిబుచ్చాడు. This is Mother India. Mother India కథ విన్నారు కదండి. రచన తెన్నేటి హేమలత. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథ ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకోండి ప్లీజ్. మరిన్ని మంచి కథలు వినిపించడానికి నాకు బూస్ట్ ఇవ్వాలి కదా మీరు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.